తర్వాత నిదానంగా అందరికీ కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతుందమ్మా. మీరు ఎవరు కూడా తొందరపడకండి, మీకు వెంటనే అమౌంట్ జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇక ముందు కూడా సమస్యల పరిష్కారానికి ముందుకు వెళ్ళాలని వారికి కూడా
డివిజన్ ముప్పై మూడు ముప్పై మూడు డివిజన్ కరుణ కాకపోతే బలవంతుల విజయ, రణపాల సునీత, దయచేసి గొడుగు గౌరమ్మ, చిలువెరుగు సత్యం.
కోరుకుంటూ మరి ఈరోజు మొత్తం రెండు వందల డెబ్బై ఎనిమిది చెక్కులు రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయల విలువైనటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులను ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. గత సంవత్సరం సంవత్సరాల కాలంగా కొంత ఆలస్యంగా నిధులు విడుదల కావడం వలన ఆ చెక్కుల పంపిణీ చాలా ఆలస్యమైన విషయం మీ అందరికీ తెలుసు. ఏది ఏమైనా కూడా ఎంఆర్ఓలకు ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ఇచ్చే చెక్కులే కాదు, పెండింగ్ లో ఉన్న చెక్కులు కూడా దయచేసి వాళ్లను మన ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా వీలైనంత తొందరలో వాటిని కూడా మంజూరు చేయించి పంపిణీ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి ఇక్కడ వచ్చిన లబ్ధిదారులకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ ఆడపిల్ల పెళ్ళైతే మేమున్నామంటూ ప్రభుత్వాలు ముందుకు రావడం అది ఒక మంచి పరిణామం. ఆ పరిణామాన్ని కొనసాగించవలసిన బాధ్యత కూడా ఈ కొత్త ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఉంది. మేము మేనిఫెస్టోలు కూడా పెట్టడం జరిగింది. ఇక ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎప్పుడైతే మేము కళ్యాణ లక్ష్మిని అనౌన్స్ చేస్తామో ఆ రోజు నుంచి జరిగేటువంటి పెళ్లిళ్లలో తప్పకుండా లక్ష నూట పదహారులతో పాటుగా ఒక తులం బంగారం కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. ఇంకా చాలా కార్యక్రమాలు, ఆరు గ్యారంటీలు కూడా మీకు ఏవైతే ఎన్నికల సమయంలో ప్రచారం చేశామో ఆరు గ్యారంటీలను కూడా ప్రతి ఒక్క కుటుంబానికి అందించేటువంటి బాధ్యత మేము తీసుకోబోతా ఉన్నామని ఈ సందర్భంగా విన్నవించుకుంటా ఉన్నాను.